హాయ్ అండి, అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియోలో సింపుల్గా ఉగాది పచ్చడి ఎలా చేయాలో తయారు చేసి చూపిస్తున్నాను. తెలియని వాళ్ళు చూసి చేసుకోండి. ఉగాది పచ్చడి అంటేనే షడ్రుచులతో చేయమని చెప్తారు కదండి మన పండితులు. షడ్రుచులు అంటే ఏంటండి? తీపి, వగరు, పులుపు, ఉప్పు, కారం, చేదు, ఇవే కదండి. వీటితోనే ఇప్పుడు మనం ఉగాది పచ్చడి తయారు చేస్తున్నాం. కొత్త సంవత్సరానికి అన్ని కొత్తవి వస్తాయండి సరుకులు. కొత్త చింతపండు, కొత్త బెల్లం, మిరియాలు, ఇవన్నీ ఇంట్లో ఆల్రెడీ ఉన్నవి కాకుండా, వాడేసినవి కాకుండా కొంచెం కొత్త సరుకులు తెచ్చుకోండి. చింతపండు నానబెట్టి గుజ్జు తీసి పక్కన ఉంచుకోవాలి. దానిలో ఉప్పు, వేప పువ్వు, మామిడి తురుము, బెల్లము, మిరియాల పొడి కలుపుకోవాలండి. పండితులైతే ఉప్పు కలపకూడదనే చెప్తారండి. ఉప్పుకు బదులు స్వచ్ఛమైన ఆవు నెయ్యి అయితే కలపాలి. మనకి ఇప్పుడు దేశీవాళి స్వచ్ఛమైన ఆవు నెయ్యి దొరకడం కష్టమే కదా. ఆవు నెయ్యి డబ్బాలు కల్తీ ఉంటాయని వాడనండి. ఇప్పుడు దీన్ని దేవునికి సమర్పించి మనం స్వీకరించడమే.